హరీష్ చూడడానికి, మిగతా మాజీ మంత్రివర్యులు మంత్రివర్యులను చూడడానికి, ఎమ్మెల్యేలను అందరినీ చూడడానికి, ఈ కార్యక్రమం సక్రమంగా జరుపుకోవడానికి, సాయి చంద్కు నివాళులర్పించడానికి అభిమానంతో ఇక్కడికి వచ్చిన అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఒకవేళ ఇక్కడ నుంచి వెళ్ళలేని పరిస్థితి ఉంటే అక్కడే కూర్చోండి అన్న, ఉన్న ప్లేస్ లోనే.
రైట్ అన్న, మీరు ఇక్కడ కూర్చోండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే కూర్చోండి, ఎటు ఎటు కదలొద్దు ప్లీజ్.
దయ
ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే కూర్చోండి. ఇబ్బంది అయితే వెనక చైర్లు ఉన్నాయి చాలా, వెళ్ళి వెనక్కనే కూర్చోండి. ఎడమ వైపున వెళ్ళే వాళ్ళు కూడా మీరు కూర్చుంటే అక్కడనే కూర్చోండి, లేకపోతే వెళ్ళి చైర్లలోనే కూర్చోండి ప్లీజ్ అన్న.
దయచేసి అన్న దయచేసి ఇక్కడే కూర్చుంటే సాయి చంద్ గురించి మనం మనకు తెలుసు. ఊరి ప్రజల ముందు మనం సాయి చంద్ గురించి కొంత మాట్లాడుకుందాం. సాయి చంద్ తన మాటలతో ఏం చెప్పాడు అనేది కొంత తెలుసుకుందాం. అసలు సాయి చంద్ జీవితంలో ఏం జరిగింది అనేది కూడా కొంత తెలుసుకుందాం. తన పాట ప్రస్థానం ఎలా మొదలైంది, తన ఊరి నుంచి పట్నం ప్రయాణం ఎలా మొదలైంది, అక్కడి నుంచి ఉద్యమాలు నేర్పిన అమరచింత నుంచి పోరుబాట వైపు, telangana ఉద్యమం వైపు ఎలా పయనించారు, హరీష్ అన్న గారితో ఉన్న అనుబంధం, బీఆర్ఎస్ పార్టీతో ఉన్న అనుబంధం, అంబేద్కర్ వాదాన్ని గొంతెత్తి నినదించిన తన స్వరం, ప్రతిదీ మనం తెలుసుకుందాం. తనకు నివాళులు, ఘన నివాళులు ఇవ్వాలనుకుంటే గనక మీరు క్రమశిక్షణతో కూర్చోవాల్సిందిగా కోరుతున్నానన్న.
రైట్, ఒక పాట పాడుకున్న తర్వాత ఏది ప్లే చేయడం జరుగుతుంది. అందరూ ఒకసారి గట్టిగా, అందరూ గట్టిగా చేతులన్నీ పైకెత్తి జోహార్ సాయి చంద్ అన్నకు. అందరం ఒక్కసారి అమరచింత నుండి అమరచింత నుండి తన పాటను మొదలుపెట్టి స్వరాష్ట్ర సాధన దాస్య శృంఖలాలను తెచ్చినటువంటి యోధుడి విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి హరీష్ అన్నకు మిగతా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరు గట్టిగా జోహార్ సాయి చంద్ అన్న, జోహార్ సాయి చంద్ అన్న. ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడువై. పాట పాడుతున్నంతసేపు అందరూ చప్పట్లు కొట్టాలి. రెండు సంవత్సరాల కాలం నుంచి మీ మదిలో మెదులుతున్నటువంటి పాట, ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడువై, ఏ దారిలోస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడువై, ఏ పాటై పోస్తావో తోరు పత్తువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, ఏ రాగం తీస్తావో ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై. సాయన్న నీ గానం telangana ప్రతిరూపం, సాయన్న నీ మరణం. తల్లాడిల్లే జనసంద్రం ఏ దారి ఏ దరువై మోగుతావో జనములే తప్పుడు ఏ దారి అందరూ పాట పాడుతూ సాయన్నకు నివాళులు అర్పిస్తే చేతులన్నీ పైకెత్తి చప్పట్లు కొడుతూ మీరందరూ నివాళులు అర్పించాలి. గట్టిగా చప్పట్లు. సాయి చందనతో నేనున్న నేను గడిపిన జ్ఞాపకాలను గుర్తు చేస్తూ రాసిన పాట ఇది. నేను దారిని చూపిన నాన్న, నడకలు నేర్పిన సాయన్న, దారిని చూపిన నాన్న, నడకలు నేర్పిన సాయన్న, నీ విజయం చూడాలనుకున్నా, నీ ఆదిలో పాటలు రాస్తున్నా, తల్లాడిల్లి పోయింది పల్లె పల్లె సాయన్న, చీకటి దినముగా నిలిచింది నేటి దినమేమో అన్న, మళ్ళీ రావే సాయన్న, మళ్ళీ రావే సాయన్న, నీ పిల్లలు అడిగే చూడన్నా, ఏ దారి ఏ దరువై మోగుతావో ఏ పాటై ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై, ఏ రాగం తీస్తావో పాడే పాడే కోయిల గొంతువై. జోహార్ సాయి చందన్న, జోహార్ జోహార్. దయచేసి ఎట్లా కూర్చున్నారో గట్లే కూర్చోండి. సాయి చందన్న యొక్క త్యాగాన్ని, ఆయన చేసిన పోరాటాన్ని ఏవి రూపంలో ఇక్కడ ఉంటది కాబట్టి దయచేసి ఇప్పుడు రజనక్క ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా జై telangana, జోహార్ సాయి చంద్, జై భీమ్. దాదాపు ఇదే అమరచింత గడ్డ మీద ఉద్యమ పాఠాలు నేర్చుకొని తన పదహారేళ్ల వయసులో పట్నం బాట పట్టిన సాయి చంద్ తన మదిలో ఉన్న బాధను, తను తన పల్లె పట్ల ఏం ఫీల్ అయిండు, తన జీవితంలో ఏం జరిగింది. సాయి చంద్ ఎప్పుడు వేదిక మీద ప్రజా సమస్యల గురించి పాట పాడడం చూసాం, అంబేద్కర్ వాదాన్ని వినిపించడం చూసాం, telangana ఉద్యమాల్లో అమరవీరుల గొంతై వెలగడం చూసాం, తల్లుల గోస గురించి చెప్పడం చూసాం, ప్రగతి బాటలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని గొంతెత్తి పలకడం చూసాం. కానీ సాయి చంద్ మదిలో పల్లె గురించి, తన ప్రయాణం గురించి, తన జీవిత ప్రస్థానంలో తను పడ్డ బాధల గురించి ఎన్నో ఎందరికో చెప్పుకొని ఎన్నో బాధలు, కష్టాలు, అవమానాలు ఉన్నాయి. అందరం ఒక మనిషి సక్సెస్ వచ్చాక తను ఈ స్థాయికి వచ్చాడని మాట్లాడుకుంటాం. కానీ ఆ స్థాయికి వచ్చే ముందు తను ఎన్ని రాళ్ల దెబ్బలు తిన్నాడు, ఎన్ని ముళ్ళదారులు నడిచారు, ఎన్ని అవమానాలు పడ్డారు, ఎన్ని కన్నీళ్లు కార్చారన్న విషయాన్ని మాత్రం ఏ ఒక్కరము గుర్తు చేసుకోం. సక్సెస్ అయిన తర్వాత అవసరమైతే రాళ్ళేస్తాం, నిందిస్తాం, ఎన్నో మాట్లాడతాం, పొగుడతాం, మన పక్కన పెట్టుకుంటాం. కానీ తన జీవిత ప్రయాణం మొదలైనప్పుడే ఒక పాటగాడుగా పల్లెల్లో ప్రయాణించి పట్నం బాట పట్టినప్పుడే భుజం మీద చెయ్యేసి నేనున్న బిడ్డ అని ప్రోత్సహించి ఒక వేదిక మీద నువ్వు అమరవీరుల గోస గురించి చెప్పాలి బిడ్డ అని భుజం మీద చెయ్యేసి తీసుకుపోయిండు హరీష్ అన్న. నీ గొంతు ఇక్కడి వరకే కాదు బిడ్డ, రాష్ట్రం మొత్తం వినిపించాలి, రాష్ట్రం మొత్తం ఈ telangana తల్లుల గోస తెలుసుకోవాలి, దేశం మొత్తం వినాలని చెప్పి మొట్టమొదటిగా హరీష్ అన్న సిద్దిపేట గడ్డ నుంచి హైదరాబాద్ గడ్డ మీద వరకు సాయి చంద్ అమరవీరుల పాట రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అని కన్నీటి గాథలను చెప్పే విధంగా ప్రోత్సహించరు. అయితే తన జీవితంలో జరిగిన కొన్ని బాధాకర సంఘటనల్ని సాయి చంద్ మాటల్లోనే విందాం. Sai Chand emotional video, emotional video.
Video C.
వరకు మా ఊరు హై స్కూల్లోనే చదువుకున్నా, అమరచింతలో అమరచింతలో చదువుకున్నా, ఇంటర్మీడియట్ ఆత్మకూరులో చదువుకున్నా. రెండు వేల రెండులో హైదరాబాద్ వచ్చిన. రెండు వేల ఒకటిలో మా అమ్మ చనిపోయిందన్న. మా అమ్మ చనిపోయిన తర్వాత మా కుటుంబం అంతా కూడా చిన్న భిన్నం అయిపోయింది. మా అన్న ఇండియన్ ఆర్మీలో ఉండేవాడు, నేను ఒక్కడిని ఆ ఇంటి దగ్గర ఉండేవాడిని. తోడుగా నేను ఒక్కడినే ఉంటే అమ్మ పోయేసరికి నేను ఒక్కడిని అయిపోయినా. సో ఆ విషాదం బాగా ఇది అనిపించింది. ఆ అట్మాస్ఫియర్ లో నుంచి పోతే తప్ప బాధ పోదు అని ఇక ఆ గాయంతో బయటకు వెళ్ళా. రెండు వేల రెండులో హైదరాబాద్ వచ్చేసిన. అంటే ఇక అది విడిచిపెట్టదే తప్ప
ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళ జీవన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అది చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన గోల్డెన్ స్పూన్ తోటి పుట్టినా కూడా జీవితంలో ఎన్నో నిందలు అవమానాలు పడి అమ్మ మాట కోసం, అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ ఊరు ఇడిచిపెట్టి ఒక అనాథల కొన్ని సంవత్సరాల పాటు ఉద్యమ పాట ప్రయాణం సాగించిండు సాయి చంద్. చాలామంది మాట్లాడతారు, సాయి చంద్ ఒక రాజకీయ వేదిక పంచుకుండు, సాయి చంద్ పింకు కండు వేసుకుండు. అవును, ఉద్యమ పార్టీ కండు వేసుకుండు. ఎందుకంటే సాయి చంద్ ఆరేళ్ల వయసు నుంచి ఇదే పాలమూరు గడ్డ మీద పాల బుగ్గల పసివాడిని జీతగాడిని అని పాటలు పాడుతూ పక్కనే ఉన్న కృష్ణమ్మ నీళ్లు మా చేళ్ళకు రావాలని తన గోసను బాధను తన పాట రూపంలో ఆరేళ్ల వయసు నుంచే ఇదే అమరచింత గడ్డ మీద, ఇదే కొత్త కోట, ఇదే చిన్న చింతకుంట, ఇదే పెద్ద చింతకుంట, నర్వ, మక్తల్, కృష్ణ అలా మొదలు పెడితే ఉమ్మడి పాలమూరు జిల్లాల్లోని చాలా నియోజకవర్గాల్లో బీడీ కార్మికుల కుటుంబాల నుంచి వచ్చిన సాయి చంద్ ఆరేళ్ల వయసులో తన పాట ప్రస్థాన్ని మొదలుపెట్టిండు. కానీ కాలం అతి చిన్న వయసులో సాయి చంద్కి అన్యాయం చేసింది. సాయి చంద్ మీద అభిమానంతో వచ్చిన మీరందరూ ఏ రోజు ఏ చిన్నది కూడా ఆశించకుండా సాయి తదనంతరం నుంచి ఈ రోజు వరకు ప్రతి క్షణం ప్రతి జిల్లాల నుంచి పద్నాలుగు జిల్లాల నుంచి సారీ పద్నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రతి మండలంలో గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలు నాయకుల నుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్ర స్థాయి నాయకుల వరకు మేమున్నామమ్మ, మేమున్నాం బిడ్డ, మేమున్నాం అక్క, మీకు తోడుగా ఉంటాం. సాయి చంద్ ఎలాగైతే మాతో ఉన్నాడో మేము మీకు అండగా ఉంటామని ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీకు అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేస్తూ సాయి చంద్ గురించి ఒక promo
Document on stage. Documentary video four.
వరకు తొందరగా కంప్లీట్ చేయండి.
రెండేళ్ళు గడిచింది ఏడు మిగిలింది ఏడళ్ళ సాయి చందు. రణం చప్పట్లు సాయన్న అడిగితే ఏమని నే చెప్పుదు, సాయన్న వస్తాడని గొంతెత్తి సాయన్న వస్తాడని గొంతెత్తితే అన్న రాడాని తెలిసి దుఃఖమొచ్చే, అన్న రాడాని తెలిసి దుఃఖమొచ్చే, రణమై జనగోడు చెప్పిన గొంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు.
Thank you so much,
పాల.
thank you so much తమ్ముడు. సాయితో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యమంలో వంత పాడుతూ దాదాపు అక్కడ ఉన్న వాళ్ళందరూ సాయితో కలిసి పనిచేసిన ట్రూప్ పిల్లలు, మీకు అందరికీ స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. హరీష్ అన్న ముఖ్య అతిథి మాట్లాడే ముందు ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే చాలా మంది కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ నమస్కారం. నాకు ఈరోజు మాత్రం సాయి మరణించిన రోజులుగా అనిపించట్లేదు, సాయి జన్మించిన రోజుగా అనిపిస్తుంది. సాయికి నిజంగానే పునర్జీవనం వచ్చిన రోజుగా అనిపిస్తుంది. ఉద్యమకారుడు, కవి, గాయకుడు సాయి ఈ అమరచింత బిడ్డ అని నేను గర్వంగా చెప్తున్నా. దాదాపు మీరంతా సాయి కోసం అన్న ఒక్క రెండు నిమిషాలన్నా మీకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరంతా సాయి కోసం విగ్రహం ఏర్పాటు చేద్దామన్నప్పుడు దాదాపు నెల రోజులుగా సాయి మా బిడ్డ, మా కొడుకు, మా మనిషి అని చెప్పి నాకు అడుగడుగున సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సాయికి ఎక్కడున్నా మీ సహకారంతో ఈరోజు విగ్రహం ఏర్పాటు చేసుకున్నందుకు సాయి శాంతిస్తాడు. ఒక ప్రేమించిన మనిషి దూరం అయితే ఆ బాధ ఎట్లుంటుందో, ఆ నరకం ఎట్లుంటుందో మాటలో చెప్పలేము. అది అనుభవిస్తే కానీ తెలియంది. ఆ అనుభవం ఎవ్వరికీ ఉండొద్దని నేను మనసు కోరుకుంటున్నా. అయితే సాయి తదనంతరం నువ్వు బాధపడకక్క, మేము మీ అన్నలుగా తమ్ముళ్ళుగా మిమ్మల్ని ధైర్యంగా ముందుకు నడిపిస్తామని చెప్పి నాకు సహకరించిన, నడిపించిన ఎంతో మంది, ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మీ అందరి ప్రేమాభిమానాల్ని సాయి మీద ఉంచి సాయి ఆశయ సాధనలో నన్ను నడిపిస్తున్నందుకు నేను చేతులెత్తి జోడిస్తున్నాను. నేను ఈ అమరచింత వాసిని, ఈ అమరచింత బిడ్డనని చెప్తున్నా, ఈ అమరచింత బిడ్డనని గర్వంగా చెప్పుకుంటున్నా. అయితే సాయి తర్వాత నాకు అడుగడుగు నా ప్రతి దారిలో నువ్వు నడువు బిడ్డ నేనున్నానని చెప్పేసి సొంత అన్నలా సహకరించిన హరీష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు హరీష్ అన్న అమరచింతకు వచ్చినందుకు అది విగ్రహం అయినప్పటికీ కూడా మా అన్న నా కోసం నా ఊరికి వచ్చిండని సాయి చంద్ ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుంటదో, అది ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టుంటాడు. ఎందుకంటే కన్నీరు ఎక్కడుంటే తన్నీరు అక్కడుంటాడు. అది నాయకుడైనా సాధారణ కార్యకర్త అయినా ఎవరైనా సరే వాళ్ళ కుటుంబాల్లో కష్టం వచ్చిందంటే అక్కడ హరీష్ అన్న ఉంటాడు. మొట్టమొదట సాయి చంద్ కళ జరిగినప్పుడు హాస్పిటల్కి వచ్చి కేర్ హాస్పిటల్కి వచ్చినప్పుడు హరీష్ అన్న బాధపడింది, ఏడ్చింది. ఎప్పుడు తలుచుకున్నా కూడా మా గుండెలు బరువెక్కి ఇక ఆ సందర్భాన్ని గురించి మేము గుర్తు చేసుకుంటే ఆ బాధ వర్ణించడం అనేది వర్ణనాతీతం. అది ఎప్పటికీ మేము మర్చిపోలేము ఆ విషాదం అనేది మా జీవితాల్లో. మాకు సహకరించిన, మొదటి నుంచి కూడా మాకు సహకరిస్తున్న ఒక పెద్ద దిక్కులా ఉన్న కేసీఆర్ గారికి, కేటీఆర్ అన్నకి, మరియు మిగతా మంత్రులందరికీ, మిగతా ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యంగా సాయి సాయి చంద్ చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఎందుకు ఆ విగ్రహం ఊరి మధ్యలో బస్టాండ్ దగ్గర రోడ్డు మీద పెట్టానంటే సాయి చంద్ చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అసలు సాయి చంద్ యొక్క ఎలా ఎదిగాడు, తన సొంత గ్రామం నుంచి వెళ్ళి ఎంత ఉద్యమ స్ఫూర్తితో వెలిగాడని చెప్పేసి సాయి చంద్ ఆలోచన విధానంతో కూడిన వందల మంది సాయి చందులు తయారు కావాలని చెప్పి నేను ఆ విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్నాను. దానికి ఎంతో మంది సహకారం అందించారు. అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ నాకు సహకారం అందించిన అందించిన మీడియా మిత్రులకు, కళాకారులకు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరికి, telangana వ్యాప్తంగా సాయిని అభిమానించి నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు, నాకు ఎంబడి ఉండి నెల రోజులుగా ఈ కార్యక్రమానికి సహకరించిన నా టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.